Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామిని రుద్రాని ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న మాటలు విని రాజ్ కళావతిని ముందే పెళ్లి చేసుకున్నానని, కళావతి ఎవరో కాదు తన సొంత భార్య అని చెప్పేశాడు. నిజాన్ని తెలుసుకున్న రాజ్ షాక్లో యామిని రుద్రాని. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే రాజ్ కళావతి తన సొంత భార్య, తాళి కట్టిన తన భార్య అని చెప్పేసాడు. నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? ఒకవేళ తన భార్య అని తెలుసుకోవడంతో నిజంగానే గతం గుర్తొస్తుందా? అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో నాకు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక మొత్తానికి యామిని అయితే రాజ్ని ఇంటికి తీసుకుని రావడం, కళావతి ఇదంతా కూడా కావాలనే డ్రామా ప్లాన్ చేసింది. నా నుంచి దూరం చేసి తన సొంతం చేసుకోవాలని ఇదంతా కూడా ప్లాన్ చేసింది బావ అని చెప్పేసి అంటే మొత్తానికి యామిని అయితే కళావతి మీద నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేలాగా చేస్తుంది. అని రాజ్ మాత్రం అస్సలు నమ్మబోడు. ఎందుకంటే తన మనసులో కళావతి మీద చాలా ప్రేమ ఉంటుంది. యామినితో స్నేహంగా ఉండటం మాత్రం అసలు ప్రయత్నించడు రాజ్ అయితే. ఇదే అవకాశంగా తీసుకున్న యామిని అయితే ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు గతాన్ని ఎలా గుర్తు చేయాలి దేవుడా, ఒకవేళ నా అంతటి నేను గతాన్ని గుర్తు చేస్తే ఆయన ప్రాణాలకి ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు డాక్టర్స్. మరి నన్నేం చేయమంటావు, ఆ గతం మాత్రం నువ్వే గుర్తు చేలాగా చేయాలి, ఏదో రకంగా మమ్మల్ని నువ్వే కలపాలని చెప్పేసి అంటూ ఎంతగానో ప్రాధేయపడుతూ ఉంటుంది దేవుడి ముందు కావ్య అయితే. ఈ లోపల యామిని అయితే కావ్యకైతే ఫోన్ చేస్తుంది. యామిని ఫోన్ లిఫ్ట్ చేయడంతో కావ్య చాలా బాధపడుతూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇంతలో యామిని కావ్యతో ఇలా అంటుంది, ఏంటి కావ్య చాలా బాధపడుతున్నట్లున్నావు, భర్తను నేను నా సొంతం చేసుకోబోతున్నానని నువ్వు ఆ దేవుడి ముందు ప్రాధేయపడుతున్నావు ఏంటి, అది ఎప్పటికీ కూడా జరగని పని. నిజానికి నువ్వు అసలు గతం గుర్తొచ్చే ప్రయత్నాలు ఎన్ని చేస్తే తన ప్రాణాలకి అంత ప్రమాదమని నీకు తెలుసు కదా, నీకు తెలిసినా సరే నువ్వు అసలు అలాంటి పని ఎందుకు చేస్తున్నావు? కాబట్టి ఈ టైం కాబట్టి నేను ఇదే అవకాశంగా తీసుకున్నాను, ఇక ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. దీంతో రాజు నా సొంతమైపోతాడు, త్వరలో నేను రాజును పెళ్లి చేసుకోబోతున్నాను, ఇక నువ్వేమీ చేయలేవు, రాజు నా నుంచి దూరం చేయలేవు అని చెప్పేసి అంటే మొత్తానికి యామిని అయితే రాజును రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది రాజు గురించి కావ్య ముందు. కావ్య అయితే చాలా బాధపడుతుంది. చూడు యామిని, నువ్వు ఎన్ని కలలు కన్నా ఎన్ని ఆశలు పెంచుకున్నా సరే, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా భర్తను నా నుంచి నువ్వు దూరం చేయలేవు. ఇప్పటికైనా సరే ఆయన మనసు నా వైపే ఉంటుంది, ఆయన నా దగ్గరికే వస్తారు, ఖచ్చితంగా ఆయన నన్ను భార్యగా స్వీకరిస్తారని చెప్పేసి అంటే మొత్తానికి యామినికి అయితే సవాలు విసురుతుంది కావ్య. ఇక దాంతో కావ్య మాటలకి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఉండు, మరలా నీ భర్త రాజ్ని రామ్గా మార్చి నా భర్తను చేసుకోబోతున్నాను, అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి అంటే మొత్తానికి యామిని అయితే కావ్యతో ఛాలెంజ్ చేస్తుంది. కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దేవుడా, ఎలాగైనా సరే ఆయనకు గతాన్ని గుర్తొచ్చే ప్రయత్నం చేయి, నాకు కాకుండా దూరం చేయొద్దు. యామిని చేతిలో కనుక ఆయన వెళ్ళిపోయారు అంటే తిరిగి మళ్ళీ నేను ఆయన తీసుకురాలేను, ఏదో ఒకటి చేసి మా బంధాన్ని నిలబెట్టాలని చెప్పేసి అంటే కావ్య చాలా బాధపడుతూ ప్రాధేయపడుతూ ఉంటుంది దేవుడి ముందు.
మరోవైపు కావ్య మీద చాలా కోపంతో వెళ్ళిపోయిన రాజ్ని అయితే అపర్ణ, కళ్యాణ్, అప్పు, ఇంద్రాదేవి, స్వప్న అందరూ కూడా వెళ్ళి రాజ్ని అయితే కలుస్తారు. మాట్లాడేందుకు వచ్చిన మౌనంగా ఉన్నారేంటి అని చెప్పేసి అంటూ అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. ఇక అపర్ణ మాట్లాడేందుకు ప్రయత్నిస్తే మీరు నన్ను మోసం చేశారు, దయచేసి మీరు నాతో మాట్లాడొద్దని చెప్పేసి అంటూ రాజ్ చెప్పడంతో అపర్ణ అయితే చాలా బాధపడుతుంది. ఇంద్రాదేవి అయితే రాజ్తో ఇలా మాట్లాడుతుంది, చూడురామ్, మేమందరం ఇంత మౌనంగా ఇక్కడ ఎందుకు వచ్చి ఉన్నాము, నీతో మాట్లాడాలనే కదా. దానికి వీళ్ళు అసలు ఏం తప్పు చేశారు, వీళ్ళు నిజం దాచి నీతో ఏమీ చేయించకూడని చేయలేని పనులేమి ఏమీ చేయించలేదు కదా, అన్నదానమే కదా చేయించింది, అది మంచి పని కదా అని చెప్పేసి అంటుంది ఇంద్రాదేవి. ఇక రామ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, కళావతి నిజం చెప్పకపోవడం తప్పే, కానీ నిన్ను మోసం చేయలేదు అని చెప్పేసి అంటుంది ఇంద్రాదేవి. ఇక దాంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో స్వప్న కూడా ఎలా అంటుంది, రామ్ నువ్వు ఇంకా అసలు నా చెల్లెల మనసును అర్థం చేసుకోలేదా, తను నిన్ను ప్రేమిస్తుంది అని చెప్పేసి అంటుంది స్వప్న. ఇక దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. నీ మీద ప్రేమ ఉంటేనే కదా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడ నీతో పాటు తిరిగింది, నిన్ను సంతోషంగా ఉంచాలి అనుకుంది, నీకు ఫుడ్ వండి పంపించింది, నీకు ఇష్టమైన షర్ట్ ఇచ్చింది, ఇంత ప్రేమగా ఎందుకు నడుచుకుంది అంటే నీ మీద ఉన్న ప్రేమతోనే కదా అన్నయ్య. వదిన అలా చేసింది, మా వదిన నిన్ను ప్రేమిస్తుంది, అందుకని ప్రేమతో నీతో పాటు తిరిగిందని చెప్పేసి అంటే కళ్యాణ్ కూడా చెప్పడం జరుగుతుంది. నిన్ను తన భర్తగా స్వీకరించాలి అనుకుంది, అందుకే కదా నువ్వు కొనిచ్చిన చీరను కూడా తను స్వీకరించింది అని చెప్పేసి అంటూ అందరూ కూడా రామ్నైతే కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక వాళ్ళ మాటలన్నింటినీ కూడా రాజ్ అయితే ఆలోచిస్తాడు. దాంతో రాజ్ అయితే చాలా సంతోషిస్తాడు, ఎందుకంటే తన మనసులో కళావతి మీదే ఆలోచన ఉండడంతో నిజంగా తన మనసు కూడా కళావతిని కోరుకున్నది కాబట్టి సరే అయితే నేను డైరెక్ట్ గా వెళ్ళి నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేస్తానని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. అందరూ కూడా ఆపేస్తారు, వద్దు వద్దు, నెమ్మదిగా తన మనసు నువ్వు డైవర్ట్ చేయాలి, అప్పుడు ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అని చెప్పేసాడు. ఇంట్లో అందరూ కూడా సలహా ఇస్తారు, ఎలాగైనా సరే కళావతి మనసు మార్చి నిన్ను తను ప్రేమించేలాగా తన మనసులోని మీద ఉన్న ప్రేమను బయట పెట్టేలాగా మనమే ప్రవర్తించాలి, అర్థమైందని చెప్పేసాడు. మొత్తానికి రామ్ని కన్విన్స్ చేసి ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇంట్లోకి రాజ్ రావడంతో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అందరూ కూడా కలిసి రాజ్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అందరూ కూడా టిఫిన్ పెడుతూ ఉంటారు. అదంతా చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కావ్య ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నిజంగా ఆయన ఇంటికి రావడం ఏంటి, అమ్మతి అసలు గతం మనకు గుర్తొచ్చిందని చెప్పేసి అనుకుంటుంది. రాజ్ అయితే చాలా హ్యాపీగా అందరూ ఫుడ్ వడ్డించడంతో తింటూ ఉంటాడు. ఈ లోపల రాహుల్ రుద్రాని కూడా వస్తారు. జరిగినంత కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అసలు నిజంగానే ఈ రాశికి గతం గుర్తొచ్చేసిందని చెప్పేసి అనుకుంటారు. వెంటనే అక్కడికి వస్తుంది. ఏంటి మీరంతా ఒకటైపోయారని చెప్పేసి అంటుంది రుద్రాని. ఎప్పటికైనా కావాల్సిన వాళ్ళమే కదని చెప్పేసి అంటుంది స్వప్న. రాశికి నిజమేమన్నా చెప్పేశారని చెప్పేసి అంటుంది రుద్రాని అడుగుతూ ఉంటుంది. రాశి ఎవరు, నిజమేంటి అని చెప్పేసి అంటాడు రామ్ అయితే. అంతా కూడా కన్ఫ్యూజింగ్ గా మాట్లాడుతూ ఉంటారు. రాశికి గతం గుర్తుకు రావలేదన్న మాట అయితే రుద్రాని అయితే గ్రహించేస్తుంది. ఇంతలో కావ్య అయితే అక్కడికి వస్తుంది. టిఫిన్ చేస్తున్న రాశిని అయితే చాలా కోపంతో బయటకైతే తీసుకొని వస్తుంది.
మా ఇంటికి రావద్దని చెప్పేసి నేను మీతో అన్నిసార్లు చెప్పి వార్నింగ్ ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు, దయచేసి రావద్దని చెప్పేసి అంటుంది. ఇక రాజు అయితే చూడండి, నేను మళ్ళీ మళ్ళీ మీ ఇంటికే వస్తాను, మీ చుట్టూనే తిరుగుతాను, మీదట నాకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ ఇల్లే నాది అని చెప్పేసి అనడంతో కావ్యతో ఒక రకంగా తన మనసులో సంతోషపడుతుంది. కానీ మరో పక్క చాలా బాధగా ఉంటుంది. అంటే చెప్పేసి అక్కడి నుంచి రాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి అసలు ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకు నేను దూరంగా ఉండాలి అనుకుంటున్నాను, గతం గుర్తు చేయాలి అంటే ప్రాణాలకు ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు, ఏం చేయాలి అసలు ఏం కానీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. అటు చూస్తే యామిని అయితే ఈయన పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. దేవుడా నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఇచ్చావేంటి అని చెప్పేసి అంటే కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సీతారామయ్య అయితే కావ్య గురించి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చూడమ్మ కావ్య, రాజ్ మీద ఉన్న ప్రేమను నువ్వు అప్పుడే బయట పెట్టొద్దు. రాజ్ ఎప్పుడు కూడా ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటాడు. కానీ మేమందరం తన మీద ప్రేమను చూపిస్తున్నా సరే నువ్వు మాత్రం తన మీద ప్రేమను చూపించకూడదు. అప్పుడే కదా తన మనసులో నీ మీద ఉన్న ప్రేమ బయటకు వచ్చేది. తనకు తనకు గతం గుర్తొచ్చి నీ భర్తగా మారుతాడని చెప్పేసి అంటూ సీతారాం అయితే సలహా ఇస్తాడు. ఈ మాటలు విన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. వెంటనే బయటకు వచ్చిన రుద్రాణి అయితే యామినికి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఏమైనా న్యూస్ జరిగిందా, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎనీ సిచ్యువేషన్ అని చెప్పేసి అంటూ యామిని అడుగుతూ ఉంటుంది. రుద్రాణి ఏదైతే ఇంద్ర రుద్రాణి యామినితో అంటుంది, అవును యామిని, ఇక్కడ అసలు కొంపలు అంటుకుంటున్నాయి, నీకేమైనా అర్థం ఉందా, నువ్వేమో ఏదో పొడి చేస్తాను అన్నట్లు నిన్న రామ్ని తీసుకుని ఇంటికి వచ్చి అవి తప్పు చేసింది అని చెప్పేసి అంటూ నుంచి నిన్ను దూరం చేయాలని, ఇదంతా కూడా నిన్ను మోసం చేసిందని ఏవేవో నువ్వు మాటలు చెప్పి కావ్య మీద కోపం వచ్చేలాగా చేసి అక్కడి నుంచి రామ్ని తీసుకుని వెళ్ళిపోయావు. కానీ మొత్తానికి రామ్ మళ్ళీ తిరిగి మా ఇంటికి వచ్చాడు, కళావతి మీద ప్రేమ చూపిస్తున్నాడు, తిరిగి మళ్ళీ ఇంటికే వస్తానని చెప్పేసి అంటున్నాడు. నిదానంగా రామ్ రాజుగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రామ్ని సొంతం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అంటాడు. రుద్రని అయితే జరిగిన మొత్తం కూడా యామినికి చెప్పి సలహా అయితే ఇస్తూ ఉంటుంది. ఇంతలో యామిని అయితే రుద్రనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే సమయంలో దుగ్గిరాల వారి ఇంటి నుంచి బయలుదేరిన రాజ్ అయితే ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి రావడంతోనే యామిని అయితే బాల్కనీలో నిలబడి రుద్రనితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో యామిని అయితే ఇలా అంటుంది, చూడండి ఆంటీ, రాజ్ అసలు ఎప్పటికీ కూడా రామ్ గానే ఉంటాడు, రాజ్గా ఎప్పటికీ మారలేడు, తనకి అసలు గతం అనేది గుర్తుకు రాదు. ఎందుకంటే గతం గుర్తు చేస్తే తన ప్రాణాలకు ప్రమాదం అని చెప్పేసి ఆ రోజు డాక్టర్స్ చేత నేనే అబద్ధం ఆడించాను, కళావతి నేను ప్రేమిస్తున్నాను, కళావతిని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అంటూ రామ్ చెప్పినా సరే నేను అసలు జరగనివ్వను, ఎందుకంటే కళావతి తన భార్య అని తనకు తెలియదు, కళావతి తన జీవితంలోనే లేదు, అలానే మీకు తనకి ఉన్న బ్లడ్ రిలేషన్ గురించి నేను ఎప్పటికీ తెలిసేలాగా చేయలేను, ఒక స్నేహ బంధం మాత్రమే ఉందని చెప్పేసాడు, నేను ఎలాగైనా సరే నమ్మిస్తాను, ఇంత చేసిన దాన్ని నేను రామ్ని నా సొంతం చేసుకోలేను అని చెప్పేసాడు. తన ప్లాన్ మొత్తాన్ని కూడా రుద్రాణితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పటికే ఇంటికి వచ్చిన రాజు అయితే ఆమె మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే అవి తన సొంత భార్య అని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు అయితే. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Brahmamudi serial upcoming episode ఏం జరగకుండా తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.